ఆహ్, మీరు పశువుల పెంపకం అంటే దేశవాళీ పశువుల పెంపకంలో ఉన్నారు గదా! ఎట్లాంటి శ్రమ ఉంటది? ముఖ్యంగా పశువుల పెంపకం అనగానే చాలా శ్రమతో కూడుకున్న పని అంటారు గదా! ఎట్లా చూసుకోవాలి పశు
అవును మేడం. చానా కష్టమైన పనిది.
హ్మ్.
ఏ ఏదైనా కష్టమైన పని ఆవులతోటి, బర్రెలతోటి. మాకు ఇంతకుముందు బర్రెలుండేవి.
హ్మ్.
బర్రె తీసేసి ఐదు సంవత్సరాలు అయింది మా పెద్దోడు ఆవులు పెట్టి.
ఆ! ఇప్పుడు ఎన్ని ఆవులను తెచ్చుకున్నారు?
ఇప్పుడు ఒక పన్నెండు ఆవులు ఉంటాయి మేడం.
ఆ! అన్ని దేశవాళీవేనా?
అన్ని దేశవాళీ ఆవులు, సాహివాల్, గిరు.
ఆహా!
ఇంకా సాహివాల్ మంచిగానే అన్నీ నాలుగు ఐదు లీటర్ల పాలు ఇస్తాయి మేడం.
అవునా?
ఇక అన్నీ లక్ష పైన మేడం ఆవులు.
ఆ! హ్మ్.
తక్కువ రేట్లో రావు.
అంటే ఒక ఆవు లక్ష పైనే.
ఒక ఆవు లక్ష పైన.
హుహు.
రేటు తక్కువకు రావు మేడం అవి.
ఆ!
బాగా డిమాండ్ ఉంటాయి ఆవులు.
అవును. దేశవాళీ ఆవులకి హ్మ్.
డిమాండ్ ఉండదు.
అంటే రోజు ఎన్ని లీటర్లొస్తాయి? పొద్దున పూట ఎన్నొస్తాయి? సాయంత్రం ఎన్ని లీటర్లొస్తాయి?
మరి అన్నీ కదా మేడం పాలు.
ఆ!
ఒక ఏడు ఎనిమిదే ఇస్తున్నాయి.
ఇప్పుడు ఏడు, ఎనిమిది ప ఆహ్, ఆవులిస్తున్నాయి.
ఇస్తున్నాయి. మళ్ళీ నాలుగు ఐదు కట్టినాయి.
ఆహా!
తరుపులు ఉన్నాయి కదా.
అవును.
ఇక అందుకు ఒక ముప్పై పూటకు ముప్పై లీటర్లకు వస్తాయి మేడం.
ఆహా! పొద్దున పూట ఒక ముప్పై, సాయంత్రం పూట ఒక ముప్పై లీటర్ల పాలు.
ఇంకొక ముప్పై లీటర్లు వస్తాయి.
వస్తాయి.
హ్మ్. అంటే పొద్దున పూటవి, సాయంత్రం పూటవి రెండు నెయ్యి చేయడానికే వాడతారా? లేకపోతే ఏమన్నా పోస్తారా బయట?
పొద్దున పోసేస్తాడు మేడం.
డోర్ డెలివరీ చేసేస్తారు మేడం ఉదయము.
వేసేస్తాడు.
ఆహా! ముప్పై లీటర్లేమో పొద్దున పూట వచ్చేటివి డోర్ డెలివరీ.
ఉదయం డెలివరీ చేసి సాయంత్రం ఏమో పాలను తీసుకొని కాస్తాం మేడం.
హ్మ్.
కాచి దానికి తోడు పెడతాం చల్లగైనాక. మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తాము, ఆ పా పెరుగు అవుతుంది కదా మేడం, ఆ పెరుగును తీసి చిలుకుతాం.
ఆ!
టూ టైమ్స్ హాఫ్ హాఫ్ తీసేసి చిలుకుతాం మేడం.
హుహు.
చిలికేసి దానికి చిలకనికే ట్వంటీ మినిట్స్ పడుతుంది మేడం.
ఆ!
ఒకసారి ఫస్ట్ ఫైవ్ మినిట్స్లో చిలుకుతాం.
ఆ!
చిలికేసి నాలుగైదు బకెట్లు మళ్ళీ వాటర్ పోస్తాం మేడం.
హ్మ్.
పోసేసిన తర్వాత మీకు వెన్న వస్తుంటుంది, వెన్న మొత్తం తీసేస్తాం.
ఆ!
నీట్గా కడిగేసి ఇట్లా నెయ్యిలాగా చేస్తాం మేడం.
హ్మ్. ఆ! నెయ్యి చేస్తారేమో. హ్మ్. పిడకలు కూడా మీ ఆవుల పిడకలేనా ఇవన్నీ?
అవును మేడం, మా ఆవుల పిడకలే.
మా ఆవుల పిడకలే మేడం.
ఆ పిడకలను కూడా కాల్చిన బూడిద కూడా ఏం వేస్ట్ చేయం మేడం. ఆ బూడిదని ఏం చేస్తాం మేము, టూత్ పేస్ట్గా వాడతాం మేడం, పౌడర్గా వాడేస్తాం.
ఆ! ఆ!
అంటే ముప్పై లీటర్ల పాలకు మనం ముప్పై లీటర్ పాలు తీసుకుంటాం మేడం.
ఆ!
పెరుగు అవుతుంది కదా, ఆ పెరుగును మనం చిలికినప్పుడు ఏమవుతుంది, మొత్తం వెన్న వస్తుంది.
ఆ!
మనం మొత్తం క్వాంటిటీ ఎంత వస్తుంది, వన్ లీటర్ నెయ్యే వస్తుంది మేడం.